దళిత హక్కుల పోరాట సమితి డి హెచ్ పి ఎస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహాసభ పాల్వంచ సిపిఐ కార్యాలయం సిఆర్ భవన్ లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కామ్రేడ్ యేసురత్నం రాష్ట్ర అధ్యక్షులు పాల్గొని దేశానికి స్వాతంత్రం సిద్ధించి ఎనిమిది దశాబ్దాలకు చేరువైనప్పటికీ దళితుల బతుకుల్లో ఎలాంటి మార్పు రాలేదన్నారు.
రాజేశ్వరరావు గారు ఒక పుస్తకం రాశారు. దాంట్లో ఏమని రాశారు? మీరు పుస్తకం ఎక్కడైనా దొరికితే కొనుక్కొని చదవండి. నేను మధ్య మధ్యలో ఏదన్నా చెప్పినా కానీ దాని కనెక్షన్లోనే ఉంటుంది, దానికి అనుసంధానంగా ఉంటుంది. భారతదేశంలో కుల వ్యవస్థ పోవాలనంటే వెయ్యి సంవత్సరాలైనా పోదు. మర్రి ఊడలు ఎంత లోతుగా పోయినాయో కొన్ని వేల సంవత్సరాల నుండి కుల వ్యవస్థ ఉన్నది. దీన్ని మన నాయకులు ఇరవై సంవత్సరాల క్రితం నేను హైదరాబాద్ నగరంలో ఒక ఐడిపిఎల్ కంపెనీలో, గవర్నమెంట్ పబ్లిక్ సెక్టర్ అది సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీలో పనిచేస్తూ ఈ దళిత అంబేద్కర్ అసోసియేషన్లో పనిచేసేవాడిని. సురవరం సుధాకర్ రెడ్డి అప్పుడు హైదరాబాద్ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారని అనుకుంటాను. వారు ఏం చెప్పారు అని అంటే, ఈ సంఘాన్ని బతికించాలి అని అంటే గుండా మల్లేష్ గారి అప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు, జల్లి విల్సన్ గారు కూడా ఎమ్మెల్సీ గారు ఉన్నారు, మా సిద్ధి వెంకటేశ్వరరావు గారు వ్యవసాయ కార్మిక సంఘానికి ఉన్నారు. వారు వ్యవసాయ కార్మిక సంఘము దళిత సంఘం నాయకులమందరము ఒక మూడు నెలలు కూర్చొని చర్చలు పెట్టాం, ఏం పేరు పెట్టాలని. ఇప్పుడు అర్థమైందా? ఒక నాలుగైదు పేర్లు వచ్చినాయి. ఉమ్మడి రాష్ట్రం అప్పుడు మగ్దుం భవన్లో కూర్చున్నాము ఒక మూడు నాలుగు రోజులు, విజయవాడలో కూర్చున్నాము, విజయ విశాఖపట్నంలో కూర్చున్నాము. ఇవన్నీ పెట్టిన తర్వాత ప్రథమ మహాసభ విశాఖపట్నంలో మన భారతదేశంలోనే తెలుగు రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ దళిత హక్కుల పోరాట సమితి మన దళితుల గురించి ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నటువంటి మహా ఒక మంచి సంఘము అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఈ యొక్క సంఘం యొక్క లక్ష్యము యాభై ఎనిమిది కులాలు ఉన్నారు. యాభై ఎనిమిది కులాలు ఐకమత్యంతో ఉండాలా, కానీ పోరాటం ఎవరికి వారే చేసుకోవచ్చు. రెండు వేల సంవత్సరాల నుండి చాలా ఉద్యమాలు వస్తున్నాయి. చాలా ఉద్యమాలు ఏ విధంగా వస్తున్నాయి? కమ్యూనిస్ట్ పార్టీలోనే ఆలోచన విధానాలతో కొత్త కొత్త మార్పులు వస్తున్నటువంటి నేపథ్యంలో రష్యాలో కూడా చాలా మార్పులు వచ్చినటువంటి పరిస్థితులలో కులాలు, జాతులు, వేర్పాటు వాదంతో ఎవరికి వారే ఉద్యమాలు చేస్తున్నటువంటి రెండు వేల సంవత్సరం క్రితం సంగతి నేను చెప్తున్నాను. రెండు వేల సంవత్సరం ఆ కాలంలో మన పార్టీ ఆలోచన చేసింది, మనం ఈ కుల వ్యవస్థ పోవాలంటే ఆ నిమ్న కులాల వాళ్ళ దగ్గరికి ప్రపంచంలోనే మహామేధావులు ఎవరయ్యారంటే కారల్ మార్క్స్, డాక్టర్ అంబేద్కర్ అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఆయన ఏమన్నాడు? అంబేద్కర్ ఏమన్నాడు? తిరుగుబాటు చేయందే జరుగుబాటు జరగదు అని చెప్పారు. నువ్వు ఎప్పుడైతే మేకపిల్ల మాదిరిగా ఉంటావో నిన్ను రోజు కోస్తూనే ఉంటారు, పెద్ద ముప్పులి మాదిరిగా తిరుగుబాటు చేయమని అన్నారు. ఆ ఉద్దేశంతోనే దళిత హక్కుల పోరాట సమితి అని నామకరణం చేయడం జరిగిందని మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను.